హాయ్ అండి. మే 14న పోలింగ్ అయిపోయిన తర్వాత 2 రోజులకి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అనే ఆయన ఒక డ్రామాకి తెరదీశాడు. గోల గోల గొడవలు చేశాడు. ఏదో అట్లా అట్లా గొడవలు అయిపోయినాయి, ఈ గొడవలు అయిపోయినాయి. తర్వాత ఏమైందంటే ఆయన నెమ్మదిగా ఆ గొడవల్లో నుంచి అవతలకి వెళ్ళిపోయి గబుక్క ఇంట్లోకి వెళ్ళి కట్లకు చేతులతో చేతులకి కాళ్ళకి ఓ చిన్న చిన్న బ్యాండేజీలు కట్టుకుని బయటకు వచ్చాడు. కొంచెం ఇంకొక చిన్న డ్రామా ఆడాడు. అది ఎన్నికల కమిషనర్, ఎన్నికల ప్రధాన అధికారి ఉన్నాడు కదా ఆయన, ముఖేష్ కుమార్ మీనా, ఆయన దృష్టికి వెళ్ళిపోయింది, వెళ్ళేలాగా చేశాడు. ఇంతకీ ఏం చేశాడంటే ముఖేష్ కుమార్ మీనా ఏం చేశాడంటే 38 మంది మీద పోలీసు కేసులు పెట్టి కొంతమంది జైల్లో పెట్టించాడు. కొంతమంది హడావుడిగా అన్నీ జరిగిపోయినాయి అనమాట. ఈ ఒక ఇన్సిడెంట్ మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన ఒక రకమైన ఆయన అభిప్రాయాన్ని వెలిబుచ్చి ఆయన ఒక రిపోర్ట్ లాంటిది బయట పెట్టాడనమాట. ఆయన ఏంటంటే, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గాయాలన్నీ కట్టుకథలే నాడు, ఒక దెబ్బ కూడా తగలలేదని స్విమ్స్ వైద్య నివేదికలో వెల్లడించింది. పోలింగ్ అనంతరం మే 14న x ray, MRI, CT scanning, చేతికి కట్లు, కాళ్లకు బ్యాండేజ్తో పులివర్తి నాని నటనతో అనేక మంది ఇక్కట్లు పాలయ్యారు. ఇవన్నీ కూడాను ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రాసినవి అనమాట. ఇది ఆయన రాసిన విషయం అనమాట. అది నేను చదువుతున్నాను. అది మనకి డైరెక్ట్గా ఇవన్నీ మనకి తెలీదు. ఆయన కేవలం మామూలుగా బయటకు వచ్చిన సమాచారాన్ని బట్టి నేను వినిపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నిజం నిగ్గు తేలడంతో మండిపడుతున్నారన్నమాట జనాలు. ఎందుకంటే తిరుపతి రూరల్ చేతులకు కట్లు, కాళ్లకు బ్యాండేజీలు, మూతికి మాస్కుతో తాను తీవ్రంగా గాయపడినట్లుగా పులివర్తి నాని చేసిన హడావుడి అంతా ఒట్టి నాటకమని తేలిపోయింది. నాని తల, శరీరం, చేయి, కాలు ఇతరత్ర ఆయన శరీరంలోని ఎక్కడా చిన్న దెబ్బ కూడా లేదని తేట తెల్లమైపోయింది. స్విమ్స్ వేదికగా ఆయన సాగించిన హంగామా అంతా ఉత్తుత్తి నటనేనని అదే స్విమ్స్లో ఆయనకు తీసిన x ray, MRI, CT scanning తదితర వైద్య పరీక్షలు స్పష్టం చేశాయి. సో స్విమ్స్ వాళ్ళు చెప్పారన్నమాట, ఇవన్నీ ఏమి కాదు, ఆయన శుభ్రంగా ఉన్నాడు, ఆయన చక్కగా ఉన్నాడు, ఆయనకేం గొడవ, ఏమి దెబ్బలు పాడు ఏమీ తగలలేదు అని. నాని కట్టుకథలతో 37 మంది జైలు పాలయ్యారు. పలువురు ఉద్యోగులు బదిలీకి గురయ్యారు. వారు ఇప్పటికీ జైల్లోనే మగ్గుతున్నారు, ఎవరి మీద అయితే కేసులు పెట్టారో వాళ్ళ మీద. ఇంతకు ఏం జరిగిందంటే, పోలింగ్ అనంతరమే 14వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి సమయంలో తిరుపతి పద్మావతి మహిళా వర్సిటీ వద్ద గొడవ జరిగింది. టీడీపీ అభ్యర్థి అయిన నాని ఆ తర్వాత 2 గంటల పాటు వర్సిటీ పరిసరాల్లోనే హుషారుగా తిరిగారు. అనుచరులతో కలిసి ర్యాలీలో కూడా పాల్గొన్నాడు ఆయన. స్వయంగా ధర్నాలో నేలపై కూర్చుని ఆందోళనను చేశారు. నాడు ఆ వీడియోలు విస్తృతంగా వైరల్ అయ్యాయి. మీరు కూడా గుర్తు చేసుకోండి, నాకు గుర్తుంది. అనంతరం గొడవ సద్దుమణిగాక ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. ఇంట్లో కాసేపు సేద తీరాక ఒక వ్యూహం రూపొందించుకుని హుటాహుటిగా స్విమ్స్ బయలుదేరాడు ఆయన. అక్కడ వాహనం నుంచి దిగగానే నడవలేనట్లు, శరీరం అంతా నొప్పులు పుట్టినట్టు అక్కడ వైద్యులకు చెప్పారు. వారు ఆయనకు తలకు, శరీరానికి, చేతికి, భుజాలకు, పొట్టకు, కాలికి ఇలా అన్ని రకాల వైద్య పరీక్షలు, ఎక్స్రేలు, సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ సైతం అన్నీ చేసేశారు. ఆ గొడవలో తాను తీవ్రంగా గాయపడినట్లు పబ్లిసిటీ ఇచ్చుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు నాని. ఆ తర్వాత నానిపై దాడి జరిగిందని, ఆయనకు ఏమో అయిపోయిందని ఎన్నికల కమిషను అనేక మంది పోలీసులు ఉద్యోగులను సస్పెండ్ చేసింది. అమాయకులైన 37 మందిపై పోలీసులు కేసులు పెట్టి జైలు పాలు చేశారు. వారు ఇప్పటికీ కూడాను జైలులో మా పాపం ఆ రోజుల్లో ముఖేష్ మీనా గారు ఆయనకి అప్పగించబడిన పని అంతా సక్రమంగా చేశారని మనం చాలాసార్లు అనుకున్నాం కదండి. అట్లాగే ఆ సక్రమంగా చేసిన పరిస్థితిలో ఆ పనిలో తను నిర్వర్తించిన నిర్వహణలో ఇవి ఒక భాగం అన్నమాట. 37 మంది మీద కేసులు, వ్యవహారం, చర్య తీసుకున్నాడు అనమాట ఆయన. అసలు చాలా గొప్పగా అంటే ఏంటంటే ఇవాళ రోజున అది ఎన్నికల అధికారి అక్కడ ఎక్కడైతే ఉన్నాడో క్రితంసారి ఇప్పుడు అక్కడ లేడు ఆయన. మనం నిన్న మన ఎక్సైజ్కి ఏదో ఎక్సైజ్లోనూ అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని విభాగాల్లో చంద్రబాబు గారు ఆయన్ని కార్యదర్శిగాను దేనిగాను ఆయన నియమించాడు అని. ఏంటంటే మామూలుగా ఒక అమ్మాయి ఒక లేడీ, ఒక గృహిణి, ఒక హౌస్ వైఫ్ పురిటికని హాస్పిటల్కి వెళ్తుంది, బిడ్డని ప్రసవిస్తుంది. కానీ ఆ బిడ్డ చచ్చిపోయి వస్తుంది. కానీ ఏంటంటే ఇంటికి వచ్చినా కానీ ఆ పురిటి కంపు వదలదనమాట. ఇల్లంతా కూడాను ఎవరైనా సరే, మా చిన్నప్పుడు బాగా తెలుసు, మాకు బాగా అనుభవం ఉంది. మా ఇళ్లల్లో ఎవరైనా కానీ ఇట్లాగ డెలివరీ అయిపోయింటే ఇళ్లల్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళు మామూలుగా మనలాగా ఇప్పుడు హాస్పిటల్లో కొంతకాలం ఉండి రావటం అట్లా ఏం ఉండేది కాదనమాట. అయితే వాళ్ళు ఏ రూమ్లో అయితే కూర్చున్నారో, ఏ రూమ్లో అయితే ఉండేవాళ్ళు, ఆ రూమ్ అంతా ఏదో ఒక రకమైన ఒక నీచు కంపు, ఒక చండాలపు వాసన వస్తూ ఉండేదన్నమాట. అదే అంటూ ఉంటారనమాట, బిడ్డ పోయినా పురిటి కంపు వదలలేదు అని. అట్లాగూ ఈ అధికారి వెళ్ళిపోయిన అక్కడి నుంచి ఆయన చేసిన నిర్వాకము, నిర్వహణ ఇవన్నీ కూడా ఇంకా ఒక ఏదో చెప్తారు, old sins are long shadows, old sins are long shadows అంటే పాతగా చేసిన పాపాలన్నీ కూడాను మనం వెంటాడుతూ మనం వెంటనే ఒక పెద్ద పెద్ద పొడవైన నీడలుగా మన వెంబడ వస్తాయి అంటారు. అట్లాగూ ఆయన వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆయన వెళ్ళాల్సిన స్థానంకి శుభ్రంగా ఒక పటిష్టమైన ఒక చక్కటి సుస్థిరమైన స్థానంకి వెళ్ళాడు. కానీ ఏంటంటే ఇట్లా జరిగిపోయిందనమాట. ఒక్క గాయం కూడా లేదని వైద్య నిపుణులందరూ కూడా వెల్లడి చేశారు. పులివర్తి నాని స్విమ్స్లో చేయించుకున్న వైద్య పరీక్షల నివేదికలు ఇటీవల వెలుగు చూశాయి. నాని తలకు, శరీరానికి, చేతికి, భుజాలకి, పొట్టకు, కాలికి ఎక్కడా గాయాలు తగలలేదని ఆ నివేదిక స్పష్టం చేసింది. స్విమ్స్ వాళ్ళదనమాట. ఎక్స్రేలు, ఎంఆర్ఐ, సిటీ స్కానింగు, ఇతరత్ర వైద్య పరీక్షలు అన్నిటిలోనూ నానికి ఎలాంటి గాయాలు లేవని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లు స్పష్టమైంది. దీంతో నాని స్వార్థంతో ఆడిన నాటకం వల్ల ఇబ్బంది పడిన వారంతా ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. ఎవరైతే ఆ 37 మంది పాపం, అందులో కొంతమంది 37 మంది కాక కొంతమంది అధికారులు కూడా బదిలీ చేశాడు ఈయన గొప్పగా గొప్ప ఈ దొరగారు అని అనుకున్నాం కదా, ఈ దొరగారి మూలంగా వాళ్ళు కూడా బాధపడుతున్నట్టున్నారు ఇప్పుడు. సరే, చెప్పరు కదా మేము బాధపడుతున్నామని. అయితే వైద్య నివేదికలను ముఖ్యమంత్రికి, హైకోర్టు, గవర్నరు, ప్రధానమంత్రి, రాష్ట్రపతికి పంపించేందుకు సిద్ధం అవుతున్నారు. తమ కుటుంబానికి పెద్ద దిక్కు అయిన వారు అనవసరంగా నెలల తరబడి జైలులో మగ్గుతున్నారని బాధితుల కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. సస్పెండ్ అయ్యి జీతాలు రాక ఎన్నికల కమిషన్ చేసిన ఈ నిర్వాకానికి ఎప్పుడు ఎత్తివేస్తారో తెలియక పలువురు ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. నాని తీరుపై స్థానికులు మండిపడుతున్నారు. నాని నాటకం బట్టబయలైపోయిందనమాట. రాజకీయ స్వార్థంతోనే నాని గాయపడినట్లు నాటకాలన్నీ గాయం కాని ఘటనలో అమాయకులు 37 మందిపై కేసులను నమోదు చేయించి వేధించారు. దాడి చేయటానికి 37 మంది వస్తే ఏ చిన్న గాయం కాకుండా ఉంటుందా? సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉంటారా? ప్రజలు, ప్రభుత్వం, అన్ని పార్టీలు, నేతలు, ప్రజా ప్రతినిధులు అందరూ ఆలోచించాలి. నాని అద్భుత నటనతో ఉద్యోగులు, పోలీసులను బలిపశువులు చేశాడు. 37 మందిని జైలుకు పంపించాడు. ఆ కుటుంబాల శాపం ఆయనకు తగిలి తీరుతుంది. దేవుడు, ప్రకృతి చాలా మంచివి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చంద్రగిరి, ఆయన చెప్తాడనమాట. సో ఇదండి సంగతి. కాబట్టి భేష్ మహాప్రభు, చాలా దొరగారులకి వందనం, అందరికీ వందనం. చాలా చాలా గొప్ప గొప్ప అందులో ఈ ఈ ఈ గొప్ప అభినయ చక్రవర్తికి అంతకంటే ఎక్కువ పెద్ద పెద్ద వందనాలు. కాబట్టి ఏంటంటే పాపం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రము ఇది ఈ రైటప్ చేసుకుని ఇవన్నీ ఇది బయటికి వదిలాడనమాట. ఇది ఆన్లైన్లో ఇదంతాను బాగా తిరుగుతుంది, చక్కర్లు కొడుతున్నది. ఆ చక్కర్లు కొట్టడంలో నా కట్టపడింది, నేను కూడాను మీకు చదివి వినిపించాను, అంతేనండి. కథ కంచికి వెళ్ళిపోయింది, మనం ఇంటికి. అది సంగతి. మీరే ఆలోచించుకోండి ఏం జరిగింది ఏంటి అనేది. అంతకంటే నేనేం చెప్పలేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.